ఎట్టకేలకి టీడీపీ సభలో పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ ఇలా టీడీపీ సభలో పాల్గొనేసరికి చంద్రబాబు నాయుడు గారు అలాగే నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయట. జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది తరహా ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఇలా ఎన్నికల సమయంలో ప్రచారానికి రావడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ టీడీపీ శ్రేణులందరూ కూడా వారి ఆనందాల్ని, భావాల్ని వ్యక్తపరుస్తున్నారట సోషల్ మీడియా వేదికగా. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఎత్తుగడలు, పై ఎత్తులు అందరికీ తెలిసిందే కదా. ఆయన మాత్రం అవసరం ఉన్నప్పుడు మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయ రంగంలోకి తీసుకురావడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి టీడీపీ పార్టీ యొక్క పరిస్థితి ఏంటో అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఏపీ స్కిల్స్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారో అప్పటి నుంచి ఆ పార్టీకి కాస్త ఫేమ్ తగ్గుతూ వచ్చింది. అయితే అమాంతం ఫేమ్ ఎక్కాలన్నా, లేకపోతే పార్టీ యొక్క ప్రతి ఒక్క అనుసరులన్నీ కూడా బాగుండాలన్నా ఖచ్చితంగా నమ్మకస్తుడైన జూనియర్ ఎన్టీఆర్ ప్రచారంలో ఉండాలని అందరూ కూడా అనుకున్నారట. అందుకోసమని జూనియర్ ఎన్టీఆర్ గారిని స్వయంగా పిలవగా జూనియర్ ఎన్టీఆర్ ఇక చేసేం లేక ఖచ్చితంగా వెళ్ళాలని నిర్ణయించుకొని ఇక ఈ యొక్క అద్భుతమైన టీడీపీ ప్రచారంలో పాల్గొన్నారట. మరి ఎట్టకేలకి టీడీపీ సభలో జూనియర్ ఎన్టీఆర్ పాల్గొనేసరికి చంద్రబాబు నాయుడు గారు సైతం చాలా సంతోషిస్తూ వారసుడు వచ్చేశాడు, ఇక టీడీపీ పార్టీ ఖచ్చితంగా పది మందికి సేవ చేయడం మాత్రమే కాదు వందల మందికైనా సేవ చేయడానికి సిద్ధంగా ఉంది అంటూ జయజయలు కొడుతూ ఉన్నారట. ఏదైతే ఇప్పుడు మాత్రం ఈ కీలకమైన విషయాలన్నీ కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయట.